ఒక్క భూత మాట కూడా అన్నం వినాయకుడి మీద ప్రమాణకం చేసి చెప్తున్నాను. ఎందుకంటే దేవుడు ఉంటేనే కానీ నోట్లో నుంచి మన సుప్రభాతం అయితే రావట్లేదు అనమాట. పక్కన పెట్టుకుందాం, ఒక భూతి మాట కూడా మాట్లాడు. ఓకే.
ఈ శ్లోకం ప్రకారం మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, బొమ్మను పక్కన పెట్టుకోవడం దైవభక్తి కాదు, విగ్రహాన్ని పక్కన పెట్టుకోవడం దైవభక్తి కాదు. బొమ్మ ఉన్నా లేకున్నా, విగ్రహం ఉన్నా లేకున్నా, దీన్ని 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 రెండు తొడల మధ్య ఉన్నదాన్ని అదుపులో పెట్టుకోవడమే దైవభక్తి. అంతేగాని బొమ్మ పక్కన ఉన్నప్పుడు ఓ భయపడిపోవడం, ఆ తర్వాత బొమ్మ లేనప్పుడు వీటన్నింటినీ విచ్చలవిడిగా వదిలేయడం, కళ్ళని విచ్చలవిడిగా వదిలేయడం, నోటిని విచ్చలవిడిగా వదిలేయడం, ఆలోచనలు విచ్చలవిడిగా వదిలేయడం, అశ్లీలం చేసేటువంటి మర్మాంగాలను విచ్చలవిడిగా వదిలేయడం, ఇదేంటిది? ఇది దైవభక్తి కాదు, ఇది నాటకం. ఎవరి ముందు కుప్పిగంతులు? దేవుణ్ణి అంత అశక్తుణ్ణి చేసేస్తున్నారా మీరు? దేవుణ్ణి అంత బలహీనుణ్ణి చేసేస్తున్నారా మీరు? దేవుడు సర్వాంతర్యామిగా నేనున్నాను అని భగవద్గీతలో చెబుతుంటే కొన్ని ప్రదేశాలకు మాత్రమే పరిమితం చేసేసి మిగతా అన్ని ప్రదేశాలలో విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తున్నారు. సో కుప్పిగంతులు దేవుడి ముందు వేయకండి. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు అన్న భయంతో జీవితాన్ని గడపండి.